బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో బీసీ బిడ్డలకు కేసీఆర్ తీరని ద్రోహం చేశారు. మేమెంతో మాకంతా అనే డిమాండ్తో దశాబ్దాలుగా పోరాడుతున్న బీసీల కలను ఛిద్రం చేశారు. 2018లో గత బీఆర్ఎస్ సర్కార్ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు 50% మించకుండా తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఈ సవరణ ద్వారా చట్టంలో సెక్షన్ 285Aని చేర్చింది. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మొత్తం రిజర్వేషన్లను 50% మించకుండా చూస్తుంది. సుప్రీంకోర్టు తీర్పును సాకుగా చూపుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం నాడు రిజర్వేషన్లను నియంత్రించింది. ఈ ఆర్డినెన్స్ వల్ల అప్పటి వరకు బీసీలకు అమలవుతున్న 34% రిజర్వేషన్లు కాస్త 23%కి కుదించబడ్డాయి. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ కులగణన ఆధారంగా బీసీల జనాభా 56%గా తేల్చింది. దీని ఆధారంగా విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించింది. ఇందుకోసం బిల్లులు కూడా రూపొందించింది. అయితే కేసీఆర్ నాడు తీసుకొచ్చిన చట్టం ఇందుకు అడ్డంకిగా మారింది. ఈ క్యాప్ ను తొలగించి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ నేడు తీవ్రంగా శ్రమిస్తుంది. 2018లో తీసుకొచ్చిన చట్టానికి సవరణలు చేస్తూ ఆర్డినెన్స్ తీసుకొస్తే దాన్ని గవర్నర్ ఆమోదించకుండా రాష్ట్రపతి పంపారు. కేంద్రంలోని బీజేపీ సర్కార్ కూడా దీన్ని తొక్కిపెట్టేయడంతో బీసీ బిడ్డలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ నేపథ్యంలో న్యాయ నిపుణులతో చర్చించి బీసీ బిడ్డలకు స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పించేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ చిత్తశుద్ధితో ముందుకు దూసుకెళ్తుంది. బీజేపీ, బీఆర్ఎస్ కుట్రలను ఛేదించి బీసీల కల నెరవేర్చాలనే సంకల్పంతో ముందుకెళ్తుంది.